Hi friends, welcome back to my channel. ఈరోజు నేను టేస్టీగా బీట్రూట్ పకోడాను ప్రిపేర్ చేస్తున్నాను. బీట్రూట్ పకోడా కరకరలాడుతూ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా బీట్రూట్ పకోడా చేయడానికి హాఫ్ కిలో బీట్రూట్ను తీసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ బీట్రూట్ను చిన్న చిన్న ముక్కలుగా ఇలా చిన్నగా స్లైస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలలో శనగపిండిని వేసుకోవాలి. ఇది ఒక కప్పు శనగపిండి ఉంటుంది. ఒక కప్పు శనగపిండికి ముక్కావు కప్పు కార్న్ఫ్లోర్ను వేసుకోవాలి. అలాగే కొద్దిగా బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కొత్తిమీర ముద్దను కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక చెంచా ధనియా పౌడర్ను వేసుకోవాలి. ఒక చెంచా గరం మసాలాను వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. రుచికి సరిపడా కారంను కూడా వేసుకోవాలి. కారం మీరు మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేను మా పిల్లల కోసం ఒక చెంచా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా అంతా బీట్రూట్ ముక్కలకు కలిసేలా బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి పిండి మొత్తం ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా బీట్రూట్ ముక్కలకు పట్టేలా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసి పకోడా బ్యాటర్ను కలుపుకోవాలి. ఈ విధంగా బీట్రూట్ ముక్కలు మసాలా పిండి మొత్తం బాగా కలిసేలా వాటర్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ను డీప్ ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ను వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ను వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న బీట్రూట్ మసాలా అంతటిని ఒక్కసారి కలుపుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మెల్లమెల్లగా ఆయిల్లో బీట్రూట్ ముక్కలను వేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా బీట్రూట్ ముక్కలను జాగ్రత్తగా ఆయిల్లో వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. ఇలా కొద్దిసేపటి తర్వాత జాలిగరిటతో కలిపి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకున్న బీట్రూట్ ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ పకోడా క్రిస్పీగా రావడం కోసం మనం ముందుగా వేయించి పెట్టుకున్న బీట్రూట్ పకోడాను వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా వేడి చల్లారిన తర్వాత మరొకసారి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా బీట్రూట్ పకోడా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన బీట్రూట్ పకోడాలోకి కొన్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఇలా వేయించి పెట్టుకున్న బీట్రూట్ను, పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో crispy crispy beetroot pakoda ready అయ్యింది. ఈ బీట్రూట్ పకోడాను పచ్చిమిర్చి, ఆనియన్తో కలిపి ఇంట్లో అందరికీ సర్వ్ చేస్తే అందరూ ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.